రాజ‌కీయ సమీకరణాల నేపథ్యంలో దేశంలో ప్ర‌స్తుతం చాలా రాష్ట్రాల ప్రభుత్వాల్లో ఉప ముఖ్యమంత్రి పదవి తప్పనిసరి అయింది. మరీ ముఖ్యంగా దక్షిణాదిలో డిప్యూటీ సీఎంలు కేరళ తప్ప ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నారు. తమిళనాడులో సీఎం స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్, ఏపీలో సినిమా హీరోగా సుప్రసిద్ధుడైన జనసేన పార్టీ అధినేత pawankalyan, తెలంగాణలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కుటుంబానికి చెందిన mallubatti vikramarka, ఇక కర్ణాటకలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలమైన వర్గానికి చెందిన డీకే శివకుమార్లు డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. మ‌హారాష్ట్ర, యూపీ, రాజ‌స్థాన్ వంటి పెద్ద రాష్ట్రాలతో పాటు ఛత్తీస్‌గఢ్ వంటి చోట్ల కీలకమైన నేతలను డిప్యూటీ సీఎంలుగా చేసింది బీజేపీ. దీన్ని బట్టి ఈ పదవి ప్రస్తుతం ఎంత ముఖ్యమైనదో తెలుస్తోంది. తాజాగా విమాన ప్రమాదంలో దుర్మరణం పాలైన ajith pawar మ‌హారాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఏకంగా 6 సార్లు పనిచేసిన నాయకుడు కావడం గమనార్హం. స్థానిక ఎన్నికలకు వెళ్తూ ఆయన ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం యావత్ దేశాన్ని కదిలివేసింది. ఈ నేపథ్యంలో పవర్ఫుల్ డిప్యూటీ సీఎంలకు అదే విధమైన భద్రత ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చీఫ్ మినిస్టర్ అంటే రాష్ట్రానికి సర్వాధికారి. వివిధ కారణాలతో వారికి ఉన్న ముప్పును బట్టి security కూడా అంతే స్థాయిలో ఉంటుంది. UP CM Yogi Adityanath, AP CM Chandrababu Naidu తదితరులు హై security కేటగిరీలో ఉన్నారు. ఇక సహజంగా సీఎం స్థాయి నాయకులకు భద్రతా పరంగా అనేక అంచులు ఉంటాయి. అదే డిప్యూటీ సీఎంలకు మాత్రం వర్తించదు. రాజ్యాంగంలో Deputycm అనే పదమే లేదు. కేవలం సీఎం, మంత్రివర్గం ప్రస్తావనే ఉంది. Deputycm అనేది హోదా మాత్రమే. ఈ పదవిలోని వారు మిగతా మంత్రుల్లాగే సమానమని చెబుతూ ఉంటారు. కాకపోతే వారి స్థాయికి ఇచ్చిన గౌరవమే వేరుగా ఉంటుంది. ఇక ఈ రోజుల్లో ప్రజలకు చెప్పిన సమయానికి చేరేందుకు రాజకీయ నేతలు పెద్ద ఎత్తున విమాన, హెలికాప్టర్ సర్వీసులను వినియోగిస్తున్నారు. తద్వారా మారుమూల ప్రాంతాలకు సులువుగా చేరగలిగి ప్రజల్లో పేరు తెచ్చుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే ప్రయాణ భద్రత అనే అంశం ప్రధానంగా చర్చకు వస్తోంది. ఇటీవలి కాలంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన కీలక నేతలు వారు వినియోగించే హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దాంతో వారు ప్రయాణ విధానాన్ని మార్చుకోవాల్సి వస్తోంది.
ఈ నేపథ్యంలోనే ప్రయాణానికి ముందే అన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ajith pawar మరణంతో ఈ చర్చపై ఎక్కువగా కొనసాగుతోంది. చూడాలి మరి ఇప్పటికైనా డిప్యూటీ సీఎంల భద్రతని గాలికి వదిలేకుండా వారికి కూడా మంచి ప్రొటెక్షన్ ఇస్తారనేది రానున్న రోజుల్లో చూడాలి మరి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.